అన్న ప్లీజ్ అన్న, please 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 అన్న అన్న.
ఆగు.
మీ- మీరు ఎవరు అసలు?
ఏడ పెట్టినావు కెమెరా?
మీరు ఎవరు?
ఏడ పెట్టినావు కెమెరా? కెమెరా కెమెరా ఏది? ఏం తీస్తున్నావు? ఒకసారి
మళ్ళీ ఎవరి జోలికైనా వెళ్తావా? ఏ ఏ ఏ
ఏమి ఏమైంది?
ఫిట్స్ వచ్చింది.
ఫిట్స్ వచ్చినట్టు.
అరే ఆగమ్మా, ఫిట్స్ వచ్చింది.
ఫ్రిడ్జ్ వచ్చిందా? పక్కన ఆపండి. ఏ ఆయన ఇదే ఇదే లోపలికి పోని, డైరెక్ట్ వెళ్ళిపోదన్నాడు.
ఆగు.
వీళ్ళు బయటనే అనుకుంటా పార్కింగ్, ఒకసారి చూద్దాం.
ఒకసారి లోపలికి పోని, డైరెక్ట్ వెళ్ళిపోదన్నాడు.
లోపల ఉంటుందో ఉంటుందో.
ఎందుకుండదు చేసే లంగ శాతలకు. గైస్, మొన్న మీరు బుక్ చేసుకున్న రూమ్ ఏది అంటే, సారీ ఏమనుకోకండి, లవర్స్ అన్నప్పుడు కొంచెం ప్రైవేట్గా స్పెండ్ చేద్దామని వస్తారు, తప్పని నేను అంటలేను, నేను అనను కూడా, ఎవరిష్టం వాళ్ళది. సో మీరు ఈ రూమ్లోకి వచ్చిన షోర్ కింద రిక్వెస్ట్ చేసి మరీ మేము ఈ రూమే తీసుకున్నాం.
ఆ, ఈ రూమ్ ఆ, సరే.
ఎందుకంటే వీళ్ళు చెప్పింది అబద్ధమా నిజమా ఫస్ట్ క్లారిటీ వచ్చినాక, ఓయో అంటే అది ఎంత పెద్దది, క్లారిటీ వచ్చినాక వాళ్ళ మీద బ్లేమ్ వేయొచ్చు అని చెప్పి ఫస్ట్ ఒక్కసారి చెక్ చేద్దాం, నన్ను ఉన్నాయా లేవా అని. మీరు ఏం చూసుకోకుండా వచ్చారు అన్న?
ఆ, ఏం చూసుకోలేదు.
అంటే మీకు వీడియోలు వస్తాయి కదా, అవి ఎక్కడి నుంచి తీసినట్టున్నాయి?
మా ఫ్రెండ్ నుంచే తీసున్నాయి.
మీ ఫ్రెండ్స్ నుంచి.
ఆ, సరే.
ఇంటి నుంచి అంటే ఇదేమున్నాయి? ఏ అది లేదు, అది కరెంటు వైర్ కూడా ఉన్నాయి బయట. సరే, మీకు ఒక నంబర్ నుంచి కాల్ వస్తుంది కదా అన్న, అద్దంలో కూడా కెమెరా లేదు, చెక్ చేయొచ్చు. ఇట్లా మీకు ఒక నంబర్ నుంచి కాల్ వస్తుంది కదా, అయితే ఆ నంబర్కి ఫోన్ చేసి ఏమంటావు, అరే నేను మీ ఓయోలోనే ఉన్నా, ఉన్న రూమ్లోనే ఉన్నా, రెగ్యులర్ రూమ్లోనే ఉన్నా, నువ్వు డబ్బులు తీసుకొచ్చినా, డబ్బులు డిమాండ్ చేసినా అమ్మాయిని డిమాండ్ చేసినా,
రెండు
రెండు డిమాండ్ చేసి, నేను అమ్ అమ్మాయితో వచ్చినా డబ్బులతో వచ్చినా నువ్వు పైకి రారా, డబ్బులు తీసుకుని మా ముంగటనే వీడియోలు ఫోటోలు డిలీట్ చేయని కాల్ చేయి.
వీడియోలో డిలీట్ చేసి.
కాల్ చేసి మాట్లాడు, రమ్మని చెప్పు. సో గైస్, యూత్కి చెప్తున్నా, లవర్స్కి కానీ లవర్స్కి కానీ ఎవరికైనా సరే ఓయోలోకి వచ్చేటప్పుడు కొంచెం ముఖ్యంగా అమ్మాయిని తీసుకొని వచ్చేటప్పుడు మరీ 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 జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి చూడు, ఈ మొత్తం కింది నుంచి అంతా వీడియో తీసిన ఒకవేళ
హలో, అరే అరే డబ్బులు తీసుకొచ్చా, మేము ఎక్కడైతే ఉన్నామో ఇంతకుముందు ఏ రూమ్లో అక్కడే ఉన్నాం, అక్కడికి రా. వస్తున్నాను.
వస్తాను కెమెరా ఏం ఒక దగ్గర సెట్ చేయి.
మనము బాత్రూంలో దాచుకొని కొంచెం డోర్ ఓపెన్ చేసి పెడదాం.
ఇందులో రికార్డింగ్ వాయిస్ రికార్డింగ్ అవుతుందా?
ఈడ ఏడ సెట్ దేనికోసం
ఇది మీ దగ్గర ఉంచుకోండి.
నువ్వు చెప్పినట్టే డబ్బులు అమౌంట్ తీసుకొచ్చాను. ఆ వీడియోస్ కట్ట అవి మా ముందు డిలీట్. అరే నువ్వు చెప్పినట్టే డబ్బులు తీసుకొచ్చాను, మా వీడియోస్ గట్రా డిలీట్ కొట్టవా?
బయటకు ఒక స్టెప్ నేను పిలుస్తాను. మా హస్బెండ్ వదిలేసి వెళ్ళిపో బయట.
అన్న మీ డబ్బులు మీకు ఇస్తున్నాం కదా, మా వీడియోస్ అన్ని డిలీట్ చేయండి అన్న,
చేయను.
ప్లీజ్ అన్న. మేము ఇలా చేయడం తప్పే, కాకపోతే మీ డబ్బులన్నా మీకు ఇస్తున్నాం కదా, మా వీడియోస్ డిలీట్ కట్టా చేయండి ప్లీజ్ అన్న. అన్న ప్లీజ్ అన్న, please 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 అన్న. అన్న
ఆగు ఆగు, ఎవర్రా నువ్వు? నీతో వచ్చినా నేను మీ హస్బెండ్ పిలు ఆనంద్.
బయటకు పంపేశారు ఏంటి
ఏం చేస్తున్నావు నువ్వు?
ఆనంద్
నువ్వు ముందు కూసో, ఏ కూసో ఆనంద్, ఏం చేస్తున్నావు నువ్వు ఓయోలలో?
మధు?
ఎవరు మీరు? ఇది మా ఎవరు?
ఓయో ఎవరిది?
మీరు ఎందుకు వచ్చారు?
నీ ఓయో. ఏడబెట్టినావు కెమెరా?
మీరు ఎవరు అసలు? మీరు ఎవరు?
ఏడబెట్టినావు కెమెరా? ఏడబెట్టినావు కెమెరా?
మీరు ఎవరు?
కెమెరా ఏడు కెమెరా ఏడు బయటికి వెళ్ళను కాదు.
మీరు వెళ్ళిపోండి ఫస్ట్, బయటికి వెళ్ళండి,
కెమెరా ఏది? కెమెరా ఏది?
బయటికి వెళ్ళండి ఫస్ట్. మీరు అసలు ఎవరు?
కెమెరా ఎందుకు అమ్మ?
మీరు ఎవరు? ఎందుకు వచ్చారు రూమ్లోకి?
అవును ఓయో అన్నప్పుడు లీగల్గా వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళ కేజీ కూడా ఉంది. నువ్వు ఇట్లా చేసి కరెక్టేనా? కెమెరా కెమెరా ఏది? ఏం తీస్తున్నావు? ఒకసారి ఓపెన్ చేయి. అనవసరంగా కొట్టు కూడా తీసుకో, తీసుకో. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఇక కెమెరా బయటికి బయటికి బయటికి
ఒక కెమెరా ఒకసారి ఒకసారి ఇయ్యి, ఒకసారి ఇయ్యు.
చెయ్యండి.
ఏ అమ్మ ఊళ్ళో పడుకో చెప్తే వినబడతలేదా? ఏం చేస్తున్నావు ఓయోలల్లో? ఏం చేస్తున్నావు?
అసలు మీరు ఎందుకు ఎంట్రీ ఇచ్చింది?
వీడు ఓయో మే ఎడ్డా
లేదు,
కాదు, మా ఫ్రెండ్, మా
మీ ఫ్రెండా? నీకు ఈ ఓయో అయిందా?
వీళ్ళ ఫ్రెండ్ తెలిసిన అయింది.
వీళ్ళ ఫ్రెండ్ తెలిసింది. వీడు ఇంట్లో పనిచేస్తాడా?
ఇతను పని చేస్తూ ఉంటాడు ఇక్కడ.
మరి మీకెట్లా తెలిసింది? మీన్ వల్ల మీ ఏమేమి అడిగిండో, ఏమేమి డిమాండ్ చేసిండో?
మనీ మనీను తిన్ని కూడా డిమాండ్ చేసింది.
మనీ ఎంత money?
Five lakhs money demand చేసినాడు.
Five lakh. ఆడోళ్ళని ఎన్ని ఎంతమందిని చేసినావు ఇట్లా? ఎంతమందిని చేసినావు? తీయి నువ్వు కెమెరా, కెమెరా తీ, కెమెరా.
ఫస్ట్ నా జోబులోకి కెమెరా తీసుకో.
ఏం లేదు,
ఇగో ఇగో
అరే పోల్
కెమెరా లేదు,
అరే రే నీ వర్క్ ప్లేస్ ఇది, అనవసరంగా పెద్ద లొల్లి పెట్టుకోకుండా ఆ కెమెరా చేతిలో పెట్టేసి మా ఎమ్మడ నాడు పోలీస్ స్టేషన్ నాడు.
నాడు కింద కిందికి మీ ఆ ఓనర్తో మాట్లాడు. కెమెరా ఇయ్యి ఫస్ట్. ఇయ్యవా?
కెమెరా లేదు, ఏం లేదు.
ఇయ్యో కెమెరా, ఓ కెమెరా ఇయ్యి రా నువ్వు. నీ అమ్మ
ఈ చేతిలో పట్టుకోవాలి.
చేతులు పట్టుకో కెమెరా. ఏ అమ్మ ఆ ఊళ్ళో పడుకో అంటే రింగ్ ఉంగరాలల్లా ఆడి ఈడ పెట్టి కెమెరా రికార్డ్ చేస్తున్నావు అంతేనా?
అది చేయి పెట్టుకునే ఉంగరం అండి.
నేను నేను చెక్ చేస్తా.
చేయి పెట్టుకునే ఉంగరం అయితే ఈడెందుకున్నాను ఈడెందుకుని చేయి పెట్టుకునే ఉంగరం అయితే ఎందుకు చేయి పెట్టుకునే ఉంగరం అయితే ఆడెందుకుంది?
చేతి ఏ ఈడెందుకుంది? ఈడెందుకుంది? ఎందుకుంది? ఎందుకుంది?
ఏం చేస్తున్నావు?
ఏంది ఎందుకుంది? ఏం చేస్తున్నావు ఈడ? ఎంతమంది అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేసినావు?
ఫస్ట్ ఆఫీస్ మన ఆఫీస్ తీసుకొని మన ఆఫీస్ తీసుకొని వద్దు, అందరూ ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
అన్న మీరెందుకన్నా గుంపు కూడిర్రు? నడవండి ఈడ నుంచి.
మళ్ళీ రచ్చ రచ్చ అవుతుంది. నాడు నాడు మన ఆఫీస్ తీసుకొని నాడు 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 నాడు
ఏం చేస్తావు? సో ఓయో చూపి ఒకసారి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓయోకి వచ్చే ముందు ఇలాంటి ఫాల్తు వాడుకోవాలి ఉంటాడు, జాగ్రత్త. నువ్వు నాయన పోలీస్ స్టేషన్ పోదా నడు, నడు పట్టుకో నిన్ను పోలీస్ స్టేషన్ పోదాం. నడు నడు స్టేషన్ పోదా, నడు నడు నడువు అన్న పట్టుకో అన్న, పట్టుకో అన్న, పట్టుకో.
నాడు ఏ నాడు ఉరుకుతాడు ఉరుకుతాడు. ఆ పట్టుకో, నేను పట్టుకోరా సార్, ఉరుకుతాడు ఉరుకుతాడు.
నడు కెమెరా నేను పట్టుకుంటుంది. నడు.
ఎక్కడ పారిపోతావు? ఎక్కడ పారిపోతారా?
ఏడికి పోతున్నావురా?
దా, ఎక్కడ పారిపోతున్నా?
ఏడ
దా, ఎక్కడికి?
వదిలే.
ఎక్కడ పారిపోతారా?
ఏమైంది?
ఎక్కడ పారి బండి తీసుకుని పారిపోవడానికి వస్తున్నా.
బండి తీస్తున్నాడు.
వాళ్ళ ఓనర్తో మాట్లాడినాము, వీడు తెలియని కూడా తెలియదంట,
ఎక్కడ పారిపోతున్నావు?
నువ్వు ఏడ పని చేస్తారా నువ్వు?
జస్ట్ నమ్మిన బంటులాగా ఉంటాడంట అంతే.
ఎక్కడ
రీసెంట్గానే
ఎక్కడ పారిపో?
నాడు ఈయన పోలీస్ స్టేషన్ తీసుకోదాం నాడు.
చేస్తుండంట, ఎయిట్ మంత్స్ ఎయిట్ మంత్స్ నుంచి చేస్తుండంట.
కార్ కార్ అన్లాక్ చేయి.
నువ్వు వస్తావా కొట్టాలి, అనవసరంగా యాక్టింగ్ చేయకు, నాడు తప్పు దాకా నాడు. కార్ది ఆ రూమ్ కార్ది కార్ది కెమెరా పట్టుకుంటాను నేను, కార్ది వచ్చి కార్ది. నువ్వు అనవసరంగా యాక్టింగ్ చేసినావు కొట్టి చంపుతా, ఈయన కొట్టి చంపుతా. ఉండు, ఈయన వీడినే ఉండు. నాటకాలు వేస్తున్నావా? అందరు అమ్మాయిల పిక్సులు తీసుకొని అవి తీసుకొని ఇవి తీసుకొని ఎంత సంపాదించినావు ఇప్పటికి? చిల్లరగాడెక్కన తీ కార్ది. నాటకాలు వేస్తుండే. ఐదు లక్షలు ఎన్ని నెలల సం ఎన్ని నెలల జీతం ఐదు లక్షలు నీకు? మీ ఓనర్కి నువ్వు తెలియదంట కదా, నార్మల్గా ఎయిట్ మంత్స్ నుంచి ఏమో జాబ్ చేస్తున్నావు అంట కదా. ఎన్ని నుంచి ఎన్ని ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు ఓయోకి?
Four months.
Four months నుంచి వస్తా. ఫోర్ మంత్స్కే ఫైవ్ ల్యాక్స్ వేసేసే. నాడు వెనుక కూర్చో.
ముందెక్కి ముందెక్కి
ముందెక్కియాలా? కూర్చో కూర్చో అన్నా, కూర్చో అన్నా, కూర్చో. లాకులు వేసినావా? అమ్మో ఇప్పుడు వీడిని డైరెక్ట్ పోలీస్ స్టేషన్కే తీసుకుపోతాం. డోర్ తీస్తాం.
డోర్ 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 సక్కే డోర్ సక్కే డోర్ సక్కే ఓపెన్ చేసి డోర్ పడలే, లాక్ చేసేసాను.
వేసిన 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 పోను.
ఏడికి పోతున్నావు నువ్వు?
ఇది పట్టుకో.
వదిలేయండి.
ఏంద్రా నిన్ను వదిలేసేది? నువ్వు చేసే అన్ని మంచి పనులు పత్తి పనులు.
నాటకాలు వేస్తున్నావా నువ్వు?
పో పోరా పో, ఎడిపోతావు?
నాటకాలు వేస్తున్నావా? లాకి లాక్ వేసినావా?
డోర్స్ అన్ని లాకేసిన, ఎడిపోతావు పో.
లాక్ వేస్తా నాటకాలు వేస్తున్నావా?
విండోస్ కూడా అన్ని లాక్ చేసినాను. ఏడికి ఏడికి పోను.
పోలీస్ స్టేషన్ అనగానే ఎక్కి కూర్చున్నావు కదా కారు, ఏదో మేనేజ్ చేసుకుందాం అనుకున్నాము. మా అక్కలు ఇరగదీస్తారు, అర్థమవుతుందా ఇవి? అమ్మ చిల్లర మొక్కడు చిల్లర మొండా కొడుకు ఎక్కడ అమ్మాయిల ఫోటోలు వీడియోలు తీసుకొని ఎంత సంపాదిస్తున్నా?
ఏం చేస్తున్నాడు?
ఊకో, వాళ్ళే చూసుకుంటారు, ఊకో. ఫస్ట్ మన ఆఫీస్ కాడికి కొని వీడి దగ్గర ఇంకేమేమి ఉన్నాయో నాలుగు పడితే బయటకు వస్తాయి.
లాక్ ఓపెన్ చేయండి అన్న.
ఏడికి ఏడికి పోతావురా నువ్వు? పోలీస్ స్టేషన్ నేను, నీకు వేరే ఆప్షన్ లేదు. ఆ లాక్ కూడా ఓపెన్ కాదు, విండోస్ కూడా ఓపెన్ కావు.
ఈడనేమో ఓయోలో కొడదామంటే అందరు కపుల్స్ వస్తే ఏం చేస్తారు, డిస్టర్బెన్స్ అవుతుంది, అదవుతుంది ఇదవుతుంది అంటుండు.
మళ్ళీ ఎవరి జోలికైనా వెళ్తావా? ఏ ఏ ఏ
ఏ ఫిట్స్ వచ్చింది ఇంకే.
ఏమి ఏమైంది?
ఫిట్స్ వచ్చినట్టు.
అరే ఆగమ్మా, ఫిట్స్ వచ్చింది.
ఫ్రిడ్జ్ వచ్చిందా? పక్కన ఆపు బండి. ఏ ఆయన పక్కన ఆపు, పక్కన ఆపు, పక్కన ఆపు.
ఆగు.
ఆపిన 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 ఒక్క నిమిషం. తాళ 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 Keys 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 ఆ చేతిలో ఆ చేతిలో పెట్టు, ఆ చేతిలో పెట్టు, కార్ కీస్ ఆ చేతిలో.
లాక్ లాక్ the, lock the. ఏమైంది?
కీస్ కీస్ అటు గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
పట్టుకున్నా పట్టు
బ్రో బ్రో వచ్చాను, చేయి రుద్దు బ్రో, అట్లకని పోయి చేయి రుద్దు, చేయి రుద్దు, చేయి రుద్దు, ఇట్లా ఇట్లా రుద్దు బ్రో.
ఏ మాకు పట్టుకున్నా. అరే ఏమైంది వీడికి ఇంతగానో?
దీనిలో జెండు దీనిలో జెండు బాంబు ఉంది అనుకుంటా చూడు దీనిలో.
ఏమైంది వీడికి? ఏమైంది?
బ్రో జెండు బాంబు తీసుకోండి, రుద్దుకొచ్చి
ఫస్ట్ ఆఫీస్ కాడికి పోదాం నాడు, వీనికి ఏమైందో చూద్దాము. ఏ ఆగాగా
బ్రో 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 తాళాలు తీయకు, తాళాలు తీయకు, తాళాలు తీయకు, తాళాలు తీయకు, తాళాలు తీయకు.
తాళాలు తీయలేం తీయలేం.
చల్లగా అవుతుంది బాడీ మొత్తం చల్లగా అవుతుంది.
చల్లగా ఆఫీస్ కాడికి పోదాం నాడు, ఆఫీస్ కాడికి పోదాం.
అరే ఆగు, వీడు ఫిట్స్ వస్తాడు బండి ఎట్లా పోతావు ఆఫీస్ కాడికి? చంపేసావా? ఒక్క నిమిషం ఆగు బ్రో, జెండు బాంబు తీసుకో, చెయ్యి రుద్దు. అమ్మ ఇది మనకొచ్చింది ఆయన సాగు. ఇది బెంచ్ కాడ రుద్దు, బెంచ్ కాడ బెంచ్ బెంచ్ రుద్దు. తాళాలు తీయకూడదు, ఇప్పుడే తీయకు.
అదే ఏంది అందరు చూస్తున్నారు. ఇంకేమైనా అయ్యింది అనుకో, ఇంకేమైనా అయ్యింది అనుకో మనం.
అందరు గుంపు గూడిరు, అందరు గుంపు గూడిరు. ఫస్ట్ నడువు హాస్పిటల్ కన్నా పోదాము, ఫస్ట్ నడువు.
ఒక్క నిమిషం, ఫస్ట్ వీళ్ళు ఇవ్వని వీడు స్పృహలకు రాని
సీ సీట్ బెల్ట్ అయ్యి చెప్తా. అది సీట్ బెల్ట్ అయ్యి
ఆ తాళాలు పట్టుకోరా చెప్పు.
తాళాలు ఉన్నాయి ఉన్నాయి. సీట్ బెల్ట్ వేసినామా?
వేసిన సీట్ బెల్ట్ వేసిన మా చేతిలో కార్ కేసు ఉంది, కార్ కేసు వెళ్ళేది.
డోరేనా? ఉండను ఉండను, మెల్లగా ఉండను.
బైక్ ఒకటి ఒకటన్నా వెళ్ళాలి కదా నువ్వు కార్ స్టార్ట్ కావాలి. బైక్ బైక్
ఏడికన్నా ఒక కాడికి పోదాం నాడు. ఫస్ట్ పట్టుకున్నావా అన్న?
హాస్పిటల్ పోదామా బ్రో? అట్టే కీస్ అట్నే పట్టుకో, వదలకు.
సరే
లాక్ వేసినావా?
లాక్.
కెమెరా ఫ్రంట్ నుంచి ఎడితే క్లియర్గా ఉంది.
అమ్మా నాకు ఎందుకో తేడా కొడుతుంది. ఫస్ట్ పోలీస్ స్టేషన్ పోదాము, ఏమైనా అయితే వాళ్ళు కనీసం ఉంటారు మనకు.
నాకు కూడా అట్లా పోలీస్ స్టేషన్ గోదాం లేదంటే కనీసం వానికి అదేంది
ఇంకో ఈయనే ఉంది పోలీస్ స్టేషన్. ఫస్ట్ పిఎస్కి పోదాం, ఆడైతే ఫస్ట్ పిఎస్లో పోయి మాట్లాడి సైడ్ పెడతా నాకు బండి.
లోపలికి లోపలికి పోని, పోలీస్ స్టేషన్ లోపలికి పోని.
పోలీస్ స్టేషన్ లోపలికి వద్దు కారు, కానీ ఈడ సైడ్కి పెడదాం. ఈయన హాస్పిటల్ కూడా ఉంది, ఆ హాస్పిటల్ కూడా ఉంది ఈయనే. సైడ్ పెట్టి పిఎస్లో పోదాం దా.
ఫస్ట్
ఫస్ట్ పిఎస్లో పోయి వాడు మాట్లాడిన తర్వాత వద్దాం. ఎందుకు ఇంకేమైనా అయింది అనుకో ప్రాబ్లమ్.
పిఎస్లో పోదాం. లో లాక్ లాక్ the
bro అట్నే పట్టుకో తాళము.
సరే.
అట్లా అట్లకనే
పోలీస్ స్టేషన్ తీసుకోదన్నాడు. పట్టుకోండి, పోలీస్ స్టేషన్ తీసుకో.
నేను తాళాలు పట్టుకుంటాను.
పండు తెలిసిండు. నాటకాలిని
నాటకాలు
నాటకాలిని లాకే లాకే ఫస్ట్
నీ అమ్మ
ఓకే ఓకే.
లాకే లాకే. నాకు ముందే అర్థమైంది నాటకాలు
ఎక్కడికైనా పారిపోయి రాగు.
తమాషాలు పెంచుకున్నాం మా అచ్చలోడే. నీ అమ్మ మేము నిజం అనుకున్నాం కదా.
నాటకాలు దింపుతున్నావు.
నాటకాలు. పోని పోని అన్ని నాటకాలే. నాకు అప్పుడే అర్థమైంది.
అరే నిజం అనుకున్నాం.
కొట్ట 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 కొట్టకు కొట్ట కొట్టకు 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 కొట్టకు.
చచ్చిపోతావు మన మీద రా నువ్వు చచ్చిపోతే.
ఫస్ట్ ఆఫీస్ కాడ కొని కొట్ట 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 కొట్ట.
తమాషాలు చేస్తున్నావు. నీ అమ్మ వెళ్ళదా అది,
ఎక్కడికైనా పారిపోయి రాగు.
లాకేష్ లాకేష్
వెళ్ళదా అది. నువ్వు ఏం చేసినా వెళ్ళదు. నువ్వు చచ్చా ఆపం రా ఇప్పుడు బండి.
అన్నీ అప్పుడే అర్థమైంది. బాడీ ఇట్లా చల్లగా అవుతుందంటే ఏదో నిజంగానే వచ్చింది అనుకున్నా. ఈయన యాక్టింగ్.
ఇంకా జెండు బాంబులు అవన్నీ తీసి రుద్రం కదా నాయన. ఏం మనిషి రా నాయన.
అమ్మా కమలాసన్ ఉన్నావురా నువ్వైతే, పిచ్చకుంట్లో మొగబోడు. అన్ని అమ్మాయిలని బ్లాక్మెయిలింగ్ చేసేది కాకుండా నీ నీ కళలు కూడా ఉన్నాయా నాయన నీకు? పాపం అని పోలీస్ స్టేషన్ అప్పచెప్దాం అనుకున్నా, కుక్కను కొట్టినట్టు కొడుతున్నాడు. ఇప్పుడు
ఇంకా హాస్పిటల్ తీసుకోవాలి.
హాస్పిటల్కి పోయినా నార్మల్గా ఉంటుండే, హాస్పిటల్లో ఏదో
తమాషాలు చేస్తున్నావు
నాటకాలు చెప్తున్నావురా.
ఒక
నీ వల్ల ఎంత ఆగమాగమైన జరసేపటి చెమటలు చూడు ఎట్లా పట్టినావు. తమాషాలు చేసుకుంటా.
పిచ్చకుంట్లో పాడుకోలేకనా ఇలాంటి వాళ్ళు ఉంటారన్నా. మీరు కూడా ఓయోలకు దానికి దీనికి పోవద్దు, పెళ్లి చేసుకొని పాడవండి. అమ్మ పోనీ పోతే సేఫ్గానే ఉండే ఉండేదానికి పోవచ్చు కదన్న. చిల్లర చీపుగా వెయ్యి రూపాయలు వస్తుంది, పన్నెండు వందలలో వస్తుంది అని ఓయో కోయరు అనుకో, ట్వంటీ ఫోర్ అవర్స్కు పన్నెండు వందలు వెయ్యి రూపాయలు అన్న చీప్ ఓయోకి పోతే గిట్ల పానాల మీదకి వస్తాయి ఓయోలు.
ఇలా ఉంటుందని మనకు తెలియదు కదా. ఇలాంటి వాళ్ళు ఉంటారని ఇప్పుడే తెలిసింది కదండి.
ఇప్పుడు చూడు అమ్మాయి పరిస్థితి ఉంది, అమ్మాయి చచ్చిపోయేదాకా పోయింది.
అవును,
మీకు పార్ట్ వన్ చూస్తే అర్థమవుతుంది, అమ్మాయి చచ్చిపోయేదాకా పోయింది. ఆ పిల్ల వచ్చి ఏడిస్తే ఇట్లా షివర్ అవుతుంది బాడీ అంతా, ఇలాంటి వేస్ట్ ముండా కొడుకుల వల్ల. మళ్ళీ ఓయోలో ఆడు ఎయిట్ మంత్స్ నుంచి జాబ్ చేస్తున్నా అంత అంతే. నీకు ఈయనకు నీకు ఎన్ని నెలల నుంచి తెలుసు?
నేను ఎప్పుడు నుండి సంవత్సరం నుంచి తెలుసు. వీడు ఫ్రెండ్ అని నమ్మితే ఇలా చేస్తాడు అనుకోలేదు.
ఫ్రెండ్ అయినా ఎవడైనా నా పైసల దగ్గర ఆడదాని దగ్గర మారిపోతారన్నా, పైసలతో ఎవడైనా మారిపోతారు.
ఫ్రెండ్ అని నమ్మడం వల్ల
ఆఫీస్ కాడ కొట్టాము వీడి ఉతుకుడు ఉతుకుతాము. నాటకాలు మన ముంగంటే నాటకాలు వేస్తూ నేను.
ఎక్కడికి రా, ఎక్కడికి
ఏయ్ మీరు వండి ఫస్ట్. ఇప్పుడు ఏమ ఏం అడిగిండు ఆడు చెప్పు?
ఇక్కడికి వచ్చాము
ఐదు లక్షలు అమ్మాయి,
ఆ అమ్మాయి కావాలంటే ఐదు లక్షల డబ్బులు అమ్మాయి అంటే వీడికి.
ఐదు లక్షలు నీకు అమ్మాయి అమ్మాయి ఏముందన్నారా నీ దగ్గర?
ఆగరు, ఇంకెక్కడికి వెళ్తాక లేదు నీకు ఇంక ఛాన్స్.
ఏదో ఓయో ఓనర్ అంటే అందులో పని చేసుకునే బీడి బికారు కానివి ఏముందని నీకు ఇంతగానో పొగరు? పిడ్స్ వచ్చినట్టు యాక్టింగ్, మళ్ళీ పిడ్స్ రోడ్డు మీద పిడ్స్ వచ్చినట్టు యాక్టింగ్ చేసింది, ఉచ్చ పడ్డది మాకు తెలుసా? నాటకాలు వేస్తున్నావా? ఇంక ఇంకేమేమి ఉన్నాయి నీ ఫోని?
ఫిట్స్ వచ్చినట్టు యాక్టింగ్ చేసి పోలీస్ స్టేషన్ అనగా చేసింది.
నీ ఫోని నీ ఫోని నీ ఫోనే లేదా నీ దగ్గర?
ఆ కెమెరా ఆ కెమెరా ఏడుందో చూడు,
అదేంటిది అదేంటిది మరి?
ఎవరా తనకి
కెమెరా నా దగ్గర ఉంది.
నీ దగ్గర ఉందా?
ఈ కెమెరా కూడా ఎట్లుందంటే ఇంకో ఇలా చిన్న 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 హోల్ ఉంది, మీకు జూమ్ చేసి చూపిస్తా. బ్లాక్ కలర్ది రింగ్లో ఉంది కెమెరా చూడండి, చిన్న చిన్న హోల్.
ఇట్లాంటి ఏడేస్తారా? ఏడేస్తారు ఇట్లా చెప్పు.
ఏడగొన్నావు ఇవి చెప్పు, ఏడగొన్నావు? ఏడ చేశారు ఇలా? ఎలా చేశారు ఇలాంటి? ఏడ చేశారు? ఏడ చేశారు?
ఇప్పుడు సరే కూర్చో
మా దోస్తుది షాప్ ఉంది, ఫోన్ షాప్, అందులో వాడు పెట్టించిండు కెమెరా.
ఇట్లనే మీ అక్కని మీ అమ్మని స్నానం చేస్తుంటే ఇట్లనే వీడియోలు తీసి పెట్టుకోవాలిరా. వాళ్ళని వాళ్ళని అడగాలి పైసలు. ఇట్లా బయట అమ్మాయిలను అడిగితే ఏమొస్తుందా?
కూర్చోరా సరే కూర్చో.
ఏం ఎంతమందిని అడిగినావు ఇంతవరకు పైసలు? ఎంతమందిని అడిగినావు?
లేదు, నేను వెళ్ళిపోతా.
ఎక్కడికే ఇంకా ఇంకా లేదు ఇంకా.
వెళ్ళిపోయేది ఏది లేదు, నువ్వు స్టేషన్కే పోయేది. ఎంతమందిని అడిగినావు? ఎంతమందిని అడిగినావు ఇప్పటికి పైసలు?
ఎవరిని అంటున్నావు?
ఎవరిని అడగలేవా? ఓ మా ఫ్రెండ్ గాడే కదా వీనితో స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసినావా? దెబ్బలు పడనీయకు, కొట్టలేకపోతున్నావా అని పీడ్స్ వచ్చింది నిజమా నిజం అవుతామే కదా అని పీడ్స్.
అయ్యా అబద్ధమే, పోలీస్ స్టేషన్ అంటే లేచిండు.
నీ ఫోన్ the, నీ ఫోన్ తీయు. ఫోన్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేయి.
ఫోన్ ఇరా, ఫోన్ ఫోన్
ఫోన్ ఫోన్
ఇంత డబ్బా ఫోన్ పెట్టుకొని నువ్వేం మెయింటైన్ చేస్తున్నావురా? నేను ఫోన్ సిస్టమ్కి వేసుకొని చెక్ చేయి ఒకసారి. ఏం చేద్దాం రా?
ఏమన్నా డైరెక్ట్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అప్ చెప్పడమే.
నన్ను ఎంత అన్యాయం చేశారా? నా దగ్గర ఎంత డబ్బులు కొంచెం నువ్వు, నీకే ఇలాంటి అక్క చెల్లెలు నీకు ఎవరో లేరా? నన్ను ఎంతలా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం, కానీ నువ్వెలా వస్తావు మధ్యలో? ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ ఎంతలా నమ్మించాను, ఎంతలా నమ్మించావు నువ్వు?
ఫ్రెండ్ అని చెప్పడం వల్ల కదా, నమ్మడం వల్ల కానీ
నిన్ను ఏదైనా చేసాం మేము, మేమిద్దరం లవర్స్, మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, మేము ఎలాగైనా ఎంజాయ్ చేస్తాం, నీకు పనేంటి? ఇలాగ వీడియోలు తెస్తావు అమ్మాయిని, ఎంతమంది అమ్మాయిని జీవితం నాశనం చేస్తావు నువ్వు? ఎంత డబ్బు కావాలి నీకు? చెప్పు. నీ చెల్లినా చెల్లిని ఇలాగ ఎవరైనా చేస్తా నువ్వు ఊరుకుంటావా? నువ్వు ఊరుకుంటావా చెప్పు, నోరు తెరిచి సమాధానం చెప్పు.
చెప్ప గట్టిగా చెప్పరా, చెప్పు
నీవేమనుకుంటున్నావు
ఏమైంది, ఏమనుకుంటున్నావు? అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
చెప్పు, సమాధానం చెప్పు.
చెప్పు. అడిగినా ఫ్రెండ్ అని నమ్మడం వల్ల
నీ అక్కనా చెల్లిని ఎవరైనా ఎలాగ చేస్తావు ఊరుకుంటావు నువ్వు? నువ్వు మగవాడు కాదా?
తలిగి ఏ తలిగి
నేను పోతే నీ పిల్లల్ని ఎవడన్నా అడిగితే ఏం చేస్తావు నువ్వు? ఎవరన్నా నలగా పంపుతావా? నకరాలు చేయకు, మాట చెప్పు, సమాధానం చెప్పు మాకు, చెప్పు.
నువ్వు సమాధానం చెప్పలేవు అనుకో స్టేషన్లో
చెప్పరా, చెప్పు.
చెప్తావా లేదా?
అప్పచెప్పిస్తా అనవసరంగా.
స్టేషన్లో చెప్పు, నీకు మామూలుగా కుళ్ళబడి ఇచ్చేస్తాం. ఏంటి ఊరుకుంటున్నావా? మేము ఊరుకున్న కొంత ఇష్టాచారంగా డబ్బులు డిమాండ్ చేస్తున్నాం, లేకపోతే రావాలి నెట్లో వీడియోలు అందులో పెడుతు ఇందులో పెడుతున్నాను. చెప్పు, సమాధానం చెప్పు. ఎంతమంది జీవితాలు నాశనం చేస్తాను నీకు? నువ్వు పుట్టిన తల్లిగా కదా, మీ అమ్మ కూడా ఎలాగా చేసి పెంచుందా మిమ్మల్ని? ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావు? అడిగిదానికి ఆన్సర్ చెప్పు, ఆన్సర్ చెప్తావా లేదా? ఎంత డబ్బు అప్పటికి మేము లక్ష యాభై వేలు ఇచ్చాము, అయినా సరే ఇంకా డబ్బు డిమాండ్ చేస్తున్నావా? ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావా నువ్వు?
డబ్బులు ఇచ్చిరా మీరు?
లక్ష యాభై వేలు అప్పటికి మేము ఇచ్చాము, తన బ్లాక్ మెయిల్ మేము భరించలేక వీడియోస్ క్రోమ్లో పెడతాం, నెట్లో పెడతాం, లేదా మీ వీడియో వైరల్ చేస్తాము అని.
డబ్బులు ఏమవి?
ఇప్పుడు మళ్ళీ ఇంకా ఐదు లక్షలు డిమాండ్
ఫ్రెండ్
చెప్పరా.
చేస్తున్నాను నేను కావాలన్నా. నీకు ఇంకా అక్క చెల్లెలు ఎవరో లేరా? ఎవరి జీవితాలు ఆడుకుంటావు నువ్వు? నీ పిల్లాన్ని, నీ చెల్లిని, నీ అమ్మని ఎలాగా బతికించి నువ్వు ఉన్నావా? వాళ్ళందరి వీడియోస్ కూడా నువ్వు వెలగా పెడుతున్నావా నెట్టల్లోను? ఎంతమంది జీవితాలు ఆన్సర్ చెప్పు, చెప్పు, ఆన్సర్ చెప్పు, చెప్పు.
అక్క కొట్టు కొట్టు కొట్టు.
నాకు ఎంతమంది జీవితాలు చేస్తావు?
ఓయోకి ఎందుకు వచ్చారు మీరు అసలు?
నువ్వు ఆపు.
ఓయోకి ఎందుకు
పట్టు కాదు కాదు, ఆగు ఆగు
ఇది ఇది మా ఇంకెక్కువ మాట్లాడినా ఇంకో అనవసరంగా దవడల మీద చెప్పులు పడగొట్టు.
ఆగాడు ఎంత మన జీవితాన్ని అంతలా నాశనం చేశాడు ఆడు.
ఆగు. జీవితం నాశనం. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తా, వాడి జీవితం నాశనం అవుతా.
రేపన్న మేము నీ వల్ల మేము
మీ పైసలు మీకు
ఆగా
సూసైడ్ వరకు కూడా మేము వెళ్ళొచ్చాము.
ఇస్తాను, మీ పైసలు మీకు ఇచ్చేస్తాను.
వద్దు, పోలీస్ స్టేషన్ కంప్లైంట్
మా పైసలు ఇస్తే మమ్మల్ని నువ్వు ఎంత
పైసలు ఇస్తే ఆ వీడియో నువ్వు చూసినావా చూడలేవా? చూసినావు కదా, అట్లా
నువ్వు వీడియో చేస్తావా పంపావా మేము చూసామా? మమ్మల్ని ఎంతమంది బ్లాక్ చేస్తావు? నీ వల్ల నిద్రలేని రోజులు మాకు ఎన్ని ఉన్నాయి? నీ వల్ల మేము భగ్నం అవ్వాలా? నీ సూసైడ్ వరకు మేము వెళ్ళి రావాలా? రేపు నీకు నీకు మీ వాళ్ళకి ఎవరికైనా అలాగే చేస్తే నువ్వు ఊరుకుంటావా?
ఆడు
లేకపోతే మీ అమ్మని మీ అక్కని అందరిని అలాగే చేసి ఉంచుతున్నావా? వాళ్ళ వీడియోస్ కూడా నెట్లో పెడుతున్నావేంటి నువ్వు?
చెప్పు, అడిగిందా చెప్పు, ఆన్సర్ చెప్పురా, ఆన్సర్ చెప్పు.
ఆన్సర్ చెప్పు నువ్వు.
చేయను ఇప్పటి నుంచి, మీ పైసలు మీకు ఇచ్చేస్తాను.
ఇప్పటి నుంచి చేయను కాదు, డైరెక్ట్ నిన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి నీకేమేమి అయ్యిందో ఏం సిగ్గుపడకుండా మొత్తం రాసి చేయి చేయి.
వద్దన్న,
అవును మేము లవర్స్, ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం, పెళ్లి చేసుకోవాలి, వీడు ఎవడు మధ్య రావడానికి అన్నీ రాసి ఇచ్చేసి. మీ ఇంట్లోనైతే ఒప్పుకోరు కదా,
ఒప్పుకున్నారు.
మా పేరెంట్స్ ఒప్పుకున్నారు.
ఆ ఒప్పుకుంటే ఏం కాదు, రాసి ఇచ్చేసి. మీ పేరెంట్స్ దాకా ఏం పోరు. నీకు ఎట్లా బయటకు వస్తావో చూస్తా. ఎంతమందితో నాటకాలు ఆడతావా? చిల్లర ముండా కొడుకు అక్కడ విని మీ నా రూమ్లో వేసి స్టేషన్కి
వదిలేయండి అన్న, ఏం చెయ్యను ఇప్పటి నుంచి, వదిలేసేయను.
వదిలేస్తాకి నిన్ను అన్నయ్య అన్నయ్య అని మేము ఎంతలాగా నమ్మము?
ఫోన్ చేయి.
నీ చెల్లి అన్న మేము అలాగే చేస్తావు.
ఫ్రెండ్ అని నమ్మాం కదా.
నువ్వు నీ సొంతాలు కూడా అలాగే చేసి ఉంచుతున్నావా ఏంటి? చెల్లి అన్నయ్య అన్నయ్య అనుకుంటే మీరు ఇంకోళ్ళు ఉండక మీకు ఏదైనా హెల్ప్ కావాలన్నా సరే చేసేవాళ్ళం కదా. మా దగ్గర డబ్బులా తీసుకుని మళ్ళీ మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తే ఎన్నాళ్ళు ఉంటావు నువ్వు అలాగా? నీ చెల్లి నాకు నువ్వు అలాగే చేస్తున్నావా? ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావు చెప్పు నువ్వు.
వదిలేసాను నాకు, వదిలేసాను. ఇది ఈ నా రూమ్లో వేసేసి స్టేషన్లో అప్పచెప్తాం నాడు. ఈ తెలివితేటలు మంచిగా ఉన్నాయి, మాట్లాడక మాట సమాధానం లేదు కానీ ఆ తెలివితేటలు మంచిగా ఉన్నాయి. వచ్చే అన్న వచ్చే పిఎస్కి వచ్చేదాకా కూర్చోండి, ఆల్రెడీ మెసేజ్ పెట్టిన, వచ్చేదాకా కూర్చోండి, ఈ నాటకాలు చెప్తా.
పోలీస్ పిఎస్కి ఫోన్ చేయి.
వదిలేసాను, నాకు వెళ్ళిపోతాను నేను.
వదిలేసుడు గిదిలేసుడు ఏం లేదు.
ఇంకోసారి చేయను ఇప్పటి నుంచి.
ఇంకొకసారి ఇంకొకసారి లేదు. ఎంతమంది అమ్మాయిలతో నాశనం చేస్తావు నువ్వు?
మన పైసలు వాళ్ళకి ఇచ్చేస్తా వీడు.
పైసలు కాదు, ఉండు, నువ్వు స్టేషన్కి పోవాల్సిందే నువ్వు.